Triple R లాంటి గ్లోబల్ హిట్ తర్వాత mega power star Ram Charan నుంచి సినిమా కోసం ఆయన అభిమానులతో పాటు మూవీ లవర్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సౌత్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రాబోతున్న గేమ్ చేంజర్ ఈ ఏడాది డిసెంబర్లో రిలీజ్ కానుంది. ఈ మూవీ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ కావడంతో చరణ్ తన నెక్స్ట్ మూవీ స్టార్ట్ చేశారు. బుచ్చిబాబు డైరెక్షన్ లో వస్తున్న RC16 Hyderabad లో ఘనంగా ప్రారంభమైంది. రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానప్పటికీ చెర్రీ ఫ్యాన్స్ మాత్రం పండగ చేసేసుకుంటున్నారు. చరణ్ బర్త్డే వారం రోజుల ముందు వచ్చేసిందంటూ సంబరాలు జరుపుకుంటున్నారు. కాగా RC16 పై ఇన్నాళ్ళు వినిపించిన ఓ రూమర్ పై వచ్చిన క్లారిటీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ram charan బుచ్చిబాబు కాంబోలో గ్రాండ్ గా తెరకెక్కుతున్న RC16 పై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ మూవీ గురించి వస్తున్న అప్డేట్ ఫ్యాన్స్ ను ఊపేస్తున్నాయి. అయితే ఈ మూవీ విషయంలో గత కొన్నాళ్ల నుంచి కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. అప్పట్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కోసం బుచ్చిబాబు సిద్ధం చేసిన కథే ఇప్పుడు ram charan వద్దకు వెళ్ళింది అని కొన్ని పుకార్లు వినిపించాయి. బుచ్చిబాబు ఈ చిత్ర కథ ముందుగా తారక్ చెప్పాడని, అయితే తారక్ ఈ మూవీ చేద్దాం అనుకున్నప్పటికీ దేవర చిత్రం ఆలస్యం అవుతుండటంతో తనే ram charan తో మాట్లాడి కథ విని ఓకే చేయాలని కోరినట్లు టాక్ వినిపించింది. తారక్ కోరిక మేరకు ram charan కథ విని వెంటనే సినిమా చేయడానికి ఒప్పుకున్నాడంటూ న్యూస్ చక్కర్లు కొట్టింది. దీంతో చాలా మంది అదే నిజం అనుకుంటున్నారు. కానీ దీనిపై అసలు క్లారిటీ ఇప్పుడు వచ్చింది. ఈ సినిమా కథని చరణ్ కోసం బుచ్చిబాబు ఎప్పుడో రెడీ చేసుకున్నాడట. నిజానికి చెర్రీ రంగస్థలం టైంలోనే, అంటే బుచ్చిబాబు తన డెబ్యూ చిత్రం ఉప్పెన కన్నా ముందే ఈ కథని ప్రిపేర్ చేసుకున్నాడట. ఈ విషయాన్ని సుకుమార్ రివీల్ చేశారు. అప్పటి నుంచే బుచ్చిబాబు ram charan తో సినిమా చేయాలని బలంగా డిసైడ్ అయిపోయాడని సుకుమార్ తెలిపారు. దీంతో RC16 కథపై వినిపిస్తున్న వార్తలన్నీ ఉట్టి రూమర్లే అని తేలిపోయింది. కాగా వృద్ధి సినిమాస్, మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ మూవీకి ఆస్కార్ అవార్డు విన్నర్ AR Rahman సంగీతం అందిస్తుండగా జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది.